శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క దేవస్థానం ఎంతో అంగరంగ వైభవంగా రంగులతో తీర్చిదిద్దారు. ఇది తిరుమాడ వీధి, బ్రాహ్మణ వీధి అంటారు. లక్ష్మీం జాతవేదో మమావహ.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
శ్రీ పద్మావతి అమ్మవారి సరోవరం. ఓం శ్రీ పద్మావతి దేవి నమః. పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు తిరుచానూరుని ఎంతో అందంగా అలంకరణ, విద్యుత్ దీపాలతో అలంకరణ చేశారు. ఫ్లవర్ షో కూడా ఏర్పాటు చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. కోనేరు చుట్టూ అంతా కూడా విద్యుత్ కాంతులతో అలంకరించారు.
ఇది కోనేరులో ఉన్నటువంటి అమ్మవారి మండపము. ఇందులో ఉత్సవం రోజున, తెప్పోత్సవాల రోజున ఈ మధ్యలో అమ్మవారిని ఉంచి ఇక్కడ అమ్మవారికి స్నపన తిరుమంజనం అనేది చేస్తారు. ఇది కోనేరు మధ్యన ఉన్నటువంటి మండపము. అదిగదిగో అక్కడ మనకు కనిపిస్తున్నది అమ్మవారి యొక్క గోపురము. శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు తిరుచానూరు మొత్తం కూడా నిజంగా శోభాయమానంగా అలంకరించారు.